హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మీలో ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీరే చూసేయచ్చు. మన ఛానల్లో చాలా తక్కువ ప్లేస్లో అలాగే చిన్న చిన్న వాటర్ బాటిల్లో మొక్కలు ఎంత బాగా పెంచొచ్చు అనేది చాలా వీడియోలు ఉండి ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళైతే వాటర్ బాటిల్ ఎంత ఈజీగా మనం కూరగాయ మొక్కలు కానీ పువ్వుల మొక్కలు కానీ ఎలా పెంచుకోవచ్చు అనేది మన ఛానల్లో వీడియోలు ఉన్నాయండి. అలాగే ఈరోజు మన వీడియో ఏంటంటే మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందండి. అది చేసుకుంటూ కొన్ని కొత్త మొక్కలు అయితే నాటుకుందాం. చూసారు కదండి, ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూరని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ ఎర్ర తోటకూరలో కూడా ఇది పెరుగు తోటకూరలో ఉందండి. చాలా స్పీడ్గా పెరుగుతుందన్నమాట. నేను అన్ని ఇప్పుడు విత్తనాలు మన గార్డెన్లో విత్తనాలే అండి, మనం పెంచుకున్న మొక్కకు వచ్చిన విత్తనాలే. అవంటే నేను వస్తాయి చాలా రోజులైంది వస్తాయి రావని చెప్పేసి మొత్తం వేసేసాను. వేసేసిన తర్వాత చూడండి ఎంత దగ్గర దగ్గరకి ఎంత బాగా వచ్చేసాయి చూడండి. అలా వచ్చినప్పుడల్లా తీస్తూనే ఉన్నాను అనమాట రిపీటెడ్గా. నేను మొక్కల సైజ్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, అలా పెరిగిన వల్ల తీస్తుంటే మళ్ళీ వస్తూ ఉన్నాయన్నమాట. బాగా వస్తున్నాయండి. అలాగే ఈ మామిడి మొక్క కూడా ఇప్పుడు తోటకూర వేసిన తర్వాత బాగా వస్తుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువైపోయి ఆకులు పాడైనట్టు అవుతున్నాయి. ఇది వేయడం వల్ల వాటర్ షేర్ చేసుకుంటుంది కదా, దానివల్ల బాగా వస్తుందండి ఆ మొక్క కూడాను. ఇదైతే ఇంటి దగ్గర వేసిన మెంతి కూర అండి. మెంతుల్ని ఒకరోజు ముందు రోజు రాత్రి నానబెట్టేసి తర్వాత 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత మీరు మట్టిలో వేసుకున్నా లేదంటే కుండీలో వేసుకున్నా లేదంటే ఎలా వేసుకున్నా వేసుకోండి. ఎందుకంటే మీరు బాగా కడగకుండా వేస్తే కనుక మెంతులకి జిగురు ఉంటుంది కదండి, జిగురు వచ్చేస్తాయి. అది ఫంగస్ లాగా వచ్చి మనకి మొక్క రాకముందే రాకపోవడమో లేదా వచ్చిన తర్వాత మొక్క వెంటనే పడిపోవడం అనేది జరుగుతుందన్నమాట. దానివల్ల మనం బాగా కడిగి గనక మనం వేసామంటే మొలక చాలా త్వరగా వస్తుంది, మొక్కలు పడిపోకుండా వస్తాయి. జనరల్గా జరిగేది ఏంటి, ఆకుకూరలకి ఏదన్నా ఏం జరుగుద్ది, ఇలాగే నానబెట్టి వేసి విత్తనాలు అలా వేసేస్తే కనుక వాటర్లోని తీసి ఫంగస్ వచ్చేస్తుంది వాటికి. కాబట్టి ఇలా చక్కగా కడిగి వేసుకోండి. నేను 1 వీకే అయిందండి. 1 వీకే అయితే వర్షం బాగా పడుతుంది అనమాట, దానివల్ల పడిపోతున్నాయి. చూసారు కదా పక్కన పడిపోయినాయి. అందుకని చెప్పేసి నేను తీసేసుకుంటున్నాను. మనం ఇంకా ఎక్కువ ఆకులు వచ్చే వరకు ఉంచితే పడిపోతుంది కదా అని చెప్పి తీసేస్తున్నాను అనమాట. అదే నేను ఏ కుండీలోనో ట్రైల్లోనో పెడితే కనుక వర్షం వచ్చినా దాన్ని ట్రైన్ పక్కన పెట్టుకోవడానికి ఉండేది. నేను డైరెక్ట్గా అక్కడ నేల అండి, అది చిన్న గట్టులా ఉంది, ఒక ఏదో క్రాస్లా ఉంటే దాన్ని గట్టులా కట్టి మట్టి వేసుకున్నారనమాట. దానిలో వేసాను. చాలా బాగా 1 వీక్ అయితే నేను తీసేస్తున్నాను అన్నమాట అండి. చూడండి ఇలా పడిపోతున్నాయి కదా అని తీసేస్తున్నాను అనమాట. అలాగే ఆల్రెడీ సగం తీసేసాను, ఇంకా చాలా వేసానండి. అదంతా కూడా మీకు చూపిస్తాను నేను. చాలా చక్కగా వచ్చింది. నేను ఏం చేస్తున్నానంటే మనం ఈ కొత్తిమీర కరివేపాకు వేస్తాం కదా ప్రతి కూరలో అలా వేసినట్టుగా వేసేస్తాను. మెంతికూర నాకు చాలా ఇష్టం, అందుకని చెప్పి ప్రతి కూరలోనూ కొంచెం కొంచెం వేసేస్తే ఆ ఫ్లేవర్ పట్టుకుని చాలా బాగుంటుందండి. కర్రీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ యాడ్ అవుతుంది. అందులో నాకు ఫేవరెట్ అనమాట మెంతికూర అనేది. అందుకని చెప్పేసి నాకు బాగా ఇష్టం మెంతికూర. ఆమ్లెట్లలో కానీ ఇంకా దేనిలో వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇలా ఈ లేత దీన్ని తీసేసి మనం పరోటాలు చేసుకున్నాం, డైరెక్ట్‌గా చిన్న చిన్నగా కట్ చేసి పిండిలో వేసి కలిపేసుకుని మనం చపాతీల్లాగో, పరోటాల్లాగో చేసుకున్న చాలా బావుంటుందండి. అందుకని చెప్పి ఎక్కువగా మెంతులు వేస్తూ ఉంటాననమాట. మాకు చెప్పాను కదా! ఎండ రాదని చెప్పాను కదండీ! కానీ మెంతికూర బానే వస్తుందనమాట. అంటే తోటకూర రావట్లేదండి మళ్ళీ. తోటకూర గాని, పాలకూర గాని దానికి సరిపోవట్లేదు. ఓన్లీ మెంతి కూరకు మాత్రమే అప్పుడు ఒక గంటేమో ఇంచుమించుగా ఒక గంట అలా వస్తది. మరీ బీభత్సమైన ఎండొస్తే గనక. ఆ ఎండే మెంతికూరకు మాత్రమే సరిపోతుందండి. మిగతా మొక్కలైతే చావాలా, బతకాలా అన్నట్టు కొన్ని చచ్చిపోయినియి, కొన్నైతే అలానే ఉన్నాయి. కొన్నైతే మొక్క బానే ఉన్నా పువ్వులైతే పూయటం లేదనమాట. ఈసారి చూపిస్తానండి మీకు ఆ ప్లేస్ అంతా ఎలా ఉందనేది. నేను ఎన్ని మంచి మంచి ఫేవరెట్ మొక్కలు మిస్ అయ్యానో ఇంట్లోకొచ్చిన తర్వాత అనేది ఆ మొక్కలన్నీ చూపిస్తాను మీకు. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా మెంతికూర. ఇలా దీన్నైతే హార్వెస్ట్ చేసేసుకున్నాను. చక్కగా మనం వాడేసుకోవచ్చు దీన్నైతే గనక. చూడండి బయట కూడా మనకి ఇలా చిన్న 2 ఆకులతోటి అమ్ముతూ ఉంటారు కదా! చిన్న చిన్ని కట్టలు కట్టి అమ్ముతారు. మనకి బయట ఇది కొంటే 50, 60 రూపాయలు ఈజీగా ఉంటదండి. అంత చిన్న చిన్న కట్టలు అమ్ముతారు కదా! ఇంకా చాలా ఉంది మెంతికూర అయితే. ఇంకా చూపిస్తాను మీకు. ఇంకా చాలా వేసాను. ఈ మొక్కలైతే ఇలా ఉన్నాయండి వీటి పరిస్థితి. ఇప్పుడిప్పుడే కొంచెం అలా అప్పుడప్పుడు ఒక మొగ్గ ఉన్నానా లేదా అన్నట్టుగా ఒక మొగ్గ వస్తుందన్నమాట. కొన్ని అయితే చచ్చిపోయినాయండి. ఇలా చిన్న కనకాంబరం మొక్కలు వేసాను. మెంతికూర, ఇది మెంతికూర అండి. పక్కన చిన్న కనకాంబరం మొక్కలైతే వేశాను. అవి లైట్‌గా ఎదుగుతున్నాయన్నమాట అవి. మరి ఎదిగిన తర్వాత పూస్తాయా లేదని డౌటే. ఎండ లేకపోతే ఇంకేం చేయలేం కదండీ మనం. మనం తిండి తినేసి మనకు గాలి లేదంటే మనం ఎలా బతకలేమో, మొక్కలకి ఎండ లేకపోతే కూడా అలా బతకలేమండి. ఎంత వాటర్ వేసినా, మీరు ఏం వేసినా కానీ ఎండ అయితే కంపల్సరీ కదా మొక్కలకి. అది ఫుడ్ తయారు చేసుకుంది ఎండ ద్వారా కాబట్టి కష్టం అని అనిపిస్తుందన్నమాట. ఇది మా కొత్త గార్డెన్‌లో మొక్కలు నాటుతున్నామండి. దానికి నేను మట్టి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ముందు నర్సరీ నుంచి తెచ్చిన మట్టి అండి అది. ఎర్రమట్టి, నల్లమట్టి, కొద్దిగా పశువుల ఎరువు కలుపుతారు వాళ్ళు. ఆ మట్టి అండి. ఇప్పుడైతే నేను కొత్త నర్సరీ నుంచి తీసుకొచ్చాను ఈ మట్టి. మరి ఇది కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు, ఎలా ఉంటుందో చూడాలి. అందులో ఒక 10 కేజెస్ వరకు వర్మీ కంపోస్ట్ ఉందండి నా దగ్గర. అది వేసేసాను నేను. వర్మీ కంపోస్ట్ వేసుకుని పశువుల ఎరువు కూడా వేసుకున్నామంటే ఇంకేం వేయకపోయినా బాగా వస్తాయి. మనకి పశువుల ఎరువు అనేది కొంచెం దొరకడం కష్టమే కాబట్టి సిటీస్‌లో వర్మీ కంపోస్ట్ దొరుకుద్దండి, అది తెచ్చుకున్నాను. అలాగే దానిలో కొంచెం ట్రైకోడర్మా అని, అలాగే బోన్ మీల్ పౌడరు, అలా కొంచెం రకరకాల అన్నీ కలిపాననమాట. వేపపిండి కానీ, ఇది ట్రైకోడర్మా అండి. ఇది కలిపితే కనుక మొక్కలకి మనకి వర్షాలు కదా, వర్షాలకి మొక్కలు పాడవకుండా ఉంటాయని చెప్పి అది కలిపాను నేను. అలాగే వేపపిండి ఉందండి, కొంచెం మస్టర్డ్ కేక్ ఉంది, అలాగే ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కలిపి నేను మట్టినైతే ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి ఇదంతా బాగా కలిసేటట్టుగా కలుపుకున్నాను అనమాట. మస్టర్డ్ కేక్ అండి. మస్టర్డ్ కేక్ కూడా మనకి ఆల్రెడీ మన ఛానల్లో వీడియోలు ఉంటాయి మస్టర్డ్ కేక్ గురించి, అసలు ఇది ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అనేది లిక్విడ్ ఫామ్లో. దీన్నైతే ఇలా మట్టిలో కలిపినప్పుడు కూడా మనం పొడిగా కలిపి కొంచెం పొడిలా చేసుకుని కొంచెం అచ్చుల్లా వస్తుంది కదా, పొడిలా చేసుకుని వేసామంటే కనుక స్లోగా రిలీజ్ అవుతుంది. మొక్కలు హెల్తీగా పెరిగితే పువ్వులు బాగా పూస్తాయండి. మనకి ఏ మొక్కకైనా పువ్వులు పూస్తేనే కదా మనకి ఆ పళ్ళైనా కూరగాయలైనా వచ్చేది. కాబట్టి మస్టర్డ్ కేక్ వేసుకోవచ్చు మనం ఉంటే. లేకపోతే ఆవాలు, మన ఇంట్లో ఆవాలు ఉంటాయి కదండి, కొన్ని మిక్సీ పట్టి పొడి చేసేసి దాన్నన్నా కలిపేసుకోవచ్చు. దాన్ని వాటర్లో కలిపి దాన్ని లిక్విడ్ ఫామ్లో కూడా ఇవ్వచ్చు మీరు. అలాగే వేపపిండి అండి. వేపపిండి అయితే కంపల్సరీ వేసుకోండి. దానికి ఎటువంటి తెగుళ్ళు రాకుండా వేపపిండి మన మొక్కల్ని కాపాడుతుంది. వేపాకులు దొరికే వాళ్ళైతే డైరెక్ట్‌గా కుండీలో అడుగు భాగాన్ని ముందు కొన్ని వేపాకులు వేసేసుకుని తర్వాత మనం కలిపిన మిశ్రమాన్ని వేసేసుకుంటే మట్టిని, అప్పుడు కూడా మొక్కలు హెల్తీగా పెరుగుతాయండి. స్లోగా రిలీజ్ అవుద్ది కదా! ఎటువంటి పురుగులు, వేరు తిని పురుగులు అటువంటివి రానివ్వదన్నమాట. రానికపోవడం వల్ల మనకి మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇది ట్రైకోడర్మా అండి. ముందు వేసింది బోన్ మీల్ పౌడర్ అనుకుంటండి అది. ఇదేమో ట్రైకోడర్మా అండి. ఇది కూడా వేస్తున్నాను నేను. అండ్ బోన్ మీల్ మనకు 2, 3 రకాలుగా ఉంటది కదా! కొంచెం ఇది బాగా పౌడర్‌లాగా తెల్లగా ఉంది. వేరేదేమో మనకి కొంచెం బ్రౌనిష్‌గా ఉన్నట్టుగా కూడా గ్రాన్యూల్స్‌లా అలా కూడా ఉంటుంది. ఇది అయితే పౌడర్‌లా వచ్చింది. ఆ 2 రకాలు నేను అంటే ఒకటి స్టీమ్డ్ ఏదో ఉంటాయి కదా! అలా కూడా ఉంటాయండి. కొంచెం ఇదైతే పౌడర్ ఫామ్‌లోదైతే కొంచెం స్మెల్ తక్కువగా వస్తది. అది కొంచెం గ్రాన్యూల్స్ లాగా అలాగా అలా ఉన్నది కొంచెం స్మెల్ వస్తుందండి బాగానది. అంటే మొక్కలకి ఇష్టం ఉన్న వాళ్ళు అది అడ్జస్ట్ అయిపోతారు. కొంతమంది నాన్ వెజ్ అది ముట్టుకోని వాళ్ళకి అది చాలా చిరాకు పడతారు కాబట్టి చెప్తున్నాను నేను. అదైతే పౌడర్ ఫామ్‌లో ఉన్నదైతే అంత స్మెల్ లేకుండా బానే ఉంది మరది. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసి ఇందులో మిస్ అయింది ఏంటంటే మనకి పశువుల ఎరువండి. అంటే వాళ్ళ నర్సరీ వాళ్ళు కొద్దిగా ఏదో కొద్దిగా ఏదో నామమాత్రాన్ని కలిపినా గానీ అది సరిపోదు కదా! మనకి పశువుల ఎరువు కలుపుకున్నామంటే గనక చాలా అద్భుతంగా మనం తిరిగి ఇంకేమి వేయక్కర్లేకుండా వాటర్ ఇచ్చుకుంటే మనకు మొక్కలు హెల్తీగా పెరిగేస్తాయి. పశువుల ఎరువు దొరికితే మాత్రం మిస్ అవ్వకండి. మాకు ఇంతకుముందు నేను ఎక్కువగా డైరెక్ట్‌గా పాలు పోసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను పశువుల ఎరువు అంటే పశువుల ఎరువు ఎలా ఉంటదంటే వాళ్ళు పక్కకు తీసేస్తారు కదండీ! కొన్ని రోజులకి అది మీకు అది పేడలా ఉండదు. మట్టిగా మారిపోతుందనమాట. అది తెచ్చుకునేవాళ్ళం మేము. అది తెచ్చుకుని డైరెక్ట్‌గా మొక్క పెట్టేసేవాళ్ళం అందులోను. అసలు ఎంత బాగా వచ్చాయంటే అండి విరగ కాసాయి, విరగ పూసాయి అన్నమాట. అంత బాగా వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు ఆ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టున్నారండి. అదంతా తుప్పలతోటి అలా ఉంది. ఇంక మనం అందులోకి వెళ్ళాలంటే మనకు భయం కాబట్టి ఇంక కాకపోతే అది ఎరువు ఉన్నట్టుంది. కాకపోతే పిచ్చి మొక్కలు అవి మొలిసేసి ఉంది కాబట్టి ఇంకా ఏమన్నా ఉంటాయని భయం కదా మనకి. అందుకని మేము వెళ్ళట్లేదన్నమాట. కాబట్టి ఇప్పుడు అది దొరకట్లేదు కాబట్టి మేము ఇంక వీటితోనే అడ్జస్ట్ అవుతున్నాను. మేకల ఎరువు కూడా అండి వర్షాలకు బాగా తడిచిపోయిందండి. అందుకని మేకల ఎరువు కూడా ఈసారి వేయలేదు. తర్వాత వేద్దామని. ప్లస్ అది కూడా బాగా మాగిందయి ఉండదు కదా ఇప్పుడు. తర్వాత వేయచ్చులే అని వదిలేసాననమాట. ఇప్పుడు ఆ మట్టంతా కలిపేసి కొన్ని కుండీల్లోకి వెత్తి కొన్ని విత్తనాలు పెట్టుకున్నాను. బీర విత్తనాలు అవి పెట్టానండి. తర్వాత ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ నేను ఆన్‌లైన్‌లో 3 కలర్స్ అని చెప్పేసి వైటు, పింకు, యెల్లో అని చెప్పేసి నేను కొన్నాను నేను. అది ఎంతవరకు నిజమో తెలీదు గానీ, కొంటవైతే కొన్నానండి. 3 నేలలోనే వేసేసాను నేను వేయడం. మాకు పక్కన ప్లేస్ ఉందని చెప్పాను కదా! మా ఓన్ హౌస్ దగ్గర. నేలలో వేసాను. కానీ ఆ నేల చాలా గట్టిగా ఉందండి. పైన కంకర మట్టి అంతా ఉండడం వల్ల ఈ డ్రాగన్ ఫ్రూట్‌కి ఎలా ఉండాలి, ఇది ఎడారి మొక్క టైప్ కాబట్టి దీనికి అంత ఇసక నేలలాగా అలా ఉండాలి. దీనికి మట్టి లూజుగా ఉండాలి దీనికి. అది ఎలా ఉందంటే గట్టిగా రాయిలా ఉంది. దీని వేర్లు దానిలోకి వెళ్ళక నేను 5 ఇయర్స్ పెంచిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కని నేలలో వేసానండి. అది పాడైపోయింది. ఈసారి చూపిస్తాను అది. అది నేను అసలు ఎంత ఫీల్ అయ్యానో ఆ మొక్క పోయినందుకు ఎంత ఇష్టంగా పెంచుకున్నానంటే అది కుండీల్లో అలా ఉంచేసినా మనకు కాయలు కాసేది. నేలలో అయితే ఇంకా అద్భుతంగా వచ్చేస్తది కదా అని చెప్పేసి నేను నేలలో వేస్తే మొక్కంతా పాడైపోయింది. ఏదో తెగుల్లా వచ్చేసి పాడైపోయింది.
ఇప్పుడు వర్షాలకి ఏదో కొంచెం చిగిరిచ్చింది కానండి, పక్క గడ్డిలో ఉండిపోయింది ఆ మొక్క. అందుకే కొంచెం గడ్డిలోకి వెళ్ళడానికి కొంచెం భయం వేసి వెళ్ళలేదన్నమాట. ఈసారి ఎప్పుడైనా అదంతా క్లీన్ చేసి అది ఏమన్నా మళ్ళీ బతికే అవకాశం ఉందేమో చూసుకోవాలి. ఈ 3 అన్నాను కదండి, ఈ 3 నేలలో వేసేసినప్పుడు ఒక మొక్క, ఈ మొక్క ఎందుకో నేను నేలలోంచి తీసేసాను. తీసేసి దాన్ని తీసుకొచ్చి కుండీలో వేసుకున్నానండి. అప్పటి నుంచి ఆ కుండీలో అలా కొద్దిగా పెరుగుతుంది, బలం సరిపోక అలా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు దాన్ని తీసేసి కుండీలోంచి తీసి ఆ నల్ల గ్రో బ్యాగ్ ఉంది కదా, ఇంచుమించు 2 ఇయర్స్ పైన అవుతుంది ఆ బ్యాగ్ కొనుక్కుని. చాలా తక్కువ రేటుకి కొన్నానండి నేను. మరి 20 రూపీస్ 25 రూపీస్కో బ్యాగ్ కొన్నాను, కానీ 2 ఇయర్స్ పైనే. నా వీడియో ఫస్ట్ నుంచి చూస్తే మీకు కనబడుద్ది ఆ బ్యాగ్ ఎప్పుడు కొన్నాననేది. అప్పటి నుంచి అది అలానే ఉందండి. ఈ కుండీలో మాత్రం నేను సపరేట్గా అన్నిటితో పాటు ఇసుక కూడా సగం వరకు ఇసుక కూడా కలిపి వేసాను అన్నమాట నేను. అలా ఆ డ్రాగన్ ఫ్రూట్ ఏ కలరో తెలీదు, వైటో పింకో ఏదో ఒకటిలేండి, అసలు మనకు బతికి కాస్తే కనుక అది వేసాను అన్నమాట. కొంచెం పెద్ద టబ్లోకి మార్చి ఇంకా దానికి ఒక పిల్లర్ సపోర్ట్ ఉన్న చోట నేను దాన్ని కట్టి దాన్ని పెట్టాను. ఎలా వస్తుందో చూద్దామండి. వాటర్ చేసాను. మన ఫస్ట్ స్టార్ ఫ్రూట్ అండి, ఇది బాగా పండిందనమాట.